ఎగ్జామినేషన్ నిర్వహిద్దాం లేకుండా జరిగేటువంటి ఏ ఎగ్జామ్ అయినా సరే అది ఆ సొసైటీని నాశనం విషయాన్ని మనం మర్చిపోవద్దు సొసైటీని బ్రష్ పట్టించేటువంటి విధంగా మనం వ్యవహరించవద్దు సొసైటీలో చీడ పురుగులను ఉత్పత్తి చేసే విధంగా మనం వ్యవహరించవద్దు సొసైటీలో ఒక ఉత్తమమైనటువంటి పౌరులను మనం సొసైటీలోకి పంపించే విధంగా మనం చేద్దాం మన దగ్గర పాస్ అయినటువంటి క్యాండిడేట్ సొసైటీలో వెళ్ళిన తర్వాత వాడి వల్ల చెడు తెరక్కుంటే చాలు మేలు తెరకపోయినా పర్లేదు దయచేసి ఎగ్జామినేషన్ సిస్టమ్ స్ట్రెంగ్తన్ చేద్దాం నేను పదే పదే అయితే అదే చెప్తా ఎగ్జామినేషన్ సిస్టమ్ ఎప్పుడైతే వీక్ అయిందో అప్పుడే పాఠశాలల్లో విద్యా విలువలు నాశన నశించాలి విద్యా విలువలు నశించడానికి కారణం ఏంటంటే మన సిస్టమ్ ఫెయిల్ అయింది మన ఎగ్జామినేషన్ సిస్టమ్ ఫెయిల్ అయింది ఈ ఫెయిల్ అయినటువంటి సిస్టమ్ వలన మనకు మన స్కూల్స్లో క్వాలిటీ లేకుండా పోయింది క్వాలిటీ ఎడ్యుకేషన్లో మాత్రమే కాదు జీవితంలో కూడా క్వాలిటీ లేకుండా పోయింది స్టూడెంట్లో కూడా క్వాలిటీ లేకుండా పోయింది విలువలలో కూడా క్వాలిటీ లేకుండా పోయింది కాబట్టి విలువలు కలిగినటువంటి వ్యక్తిని సొసైటీకి మనం పంపించాలి అంటే ఇక్కడే సంస్కరించాలి ఎవరో సంస్కరిస్తారు స్టూడెంట్ని ఎవరో పట్టించుకుంటారు ఇంటర్ మన ఎట్ట మన మనం ఈ స్టూడెంట్ మనం బయటికి పంపించేస్తే వాళ్ళు ఇంటర్మీడియట్ చూసుకుంటారులే లేకపోతే బీటెక్ కూడా చూసుకుంటారులే ఎక్కడో చూసుకుంటారులే దయచేసి ఆలోచనలు వద్దండి ఎందుకంటే సొసైటీలో ఉన్నటువంటి స్టూడెంట్ బాగుపడినా చెడిపోయినా దానికి బాధ్యత స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆ బాధ్యతను మనం ఎత్తికెత్తుకోవాల్సిందే ఆ బాధ్యతను మనం మోయాల్సిందే ఆ బరువును మనం మోయాల్సిందే విలువలు అనేటువంటి బరువును మనం మనమే మోయాలి వేరెవరు మోయలేరు మీరు వల్ల కాపాడే విధంగా ఎగ్జామ్స్ కండక్ట్ చేద్దాం నేను పదే పదే చెప్తా ఉంటా నా యొక్క నా యొక్క ఫస్ట్ ఉద్దేశం ఏంటంటే ఎగ్జామినేషన్ సిస్టమ్ స్ట్రెంగ్ చేయటమే ఎగ్జామినేషన్ సిస్టమ్ స్ట్రెంగ్ చేయటమే సుదీర్ఘ కాలం పాటు మనం పనిచేసాము అంటే మన వలన మన సొసైటీకి మన యొక్క చుట్టుపక్కల ఉండేటువంటి పరిసరకి మన వల్ల చుడు జరగకూడదు చెడు జరగకుండా మనం కాపాడదాం విలువలు కలిగినటువంటి విద్యార్థులు మనం సొసైటీలో పంపిద్దాం ఎగ్జామినేషన్ సిస్టమ్ లో ఎగ్జామినేషన్ పగడ్బందీగా నిర్వహించి చదివినటువంటి విద్యార్థి మాత్రమే పాస్ అయ్యేటువంటి పరిస్థితి అంతే ఎవరు కూడా ఆందోళన చెందొద్దు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు నేను చెప్తున్నా ఎగ్జామ్స్ పగడ్బందీగా కండక్ట్ చేయండి నిజాయితీగా కండక్ట్ చేయండి విలువలతో కండక్ట్ చేయండి మనస్సాక్షితో కండక్ట్ చేయండి అంతరాత్మ ప్రబోధానుసారంగా ఎగ్జామ్స్ కండక్ట్ చేయండి మీ వెనక నేను నేను సమాధానం చెప్తా ఎవరు భయపడాల్సిన దయచేసి విలువలకు తిరోధకాలు ఇచ్చే విధంగా మనం ప్రవర్తించి మన డిపార్ట్మెంట్ యొక్క పరువుని బజారికి ఇచ్చే విధంగా మనం ప్రవర్తిస్తే ఇక్కడ దెబ్బ తినేది మీరు నేను కాదు వ్యవస్థ దెబ్బతింటుంది మన వ్యవస్థను కాపాడ కాపాడు మన స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాపాడదాం స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో నైతికతను పెంపొందిద్దాం విలువలను పెంపొందిద్దాం దానికోసం మీ యొక్క సహకారాన్ని అభ్యర్థిస్తుంది థ్యాంక్ యూ